పెట్టేనా? కందులు కందు గిర్లు పడతారు, రవ్వులు విసురుకుంటారు, వేసుకుంటారు కూడా. ఇవి నేను విసురుతాను మరి. పప్పు చూడు మరి మంచిగా ఉన్నదో ఎట్లున్నదో. పప్పు చూడు, గింజలు పడుతున్నాయి.
గింజలు పడితే మళ్ళీ చేద్దు తర్వాత.
మళ్ళా
తర్వాత చేస్తావు కదా.
చెరిగి కోడి కమ్మగా
అట్లా ఇసిరి ఇసిరినాక చెరిగి కోడితే సన్న పరం వస్తుంది. ఆ సన్న పరం విసిరిన వాళ్ళకు మనిషికింత మనిషికింత పెట్టేది. అదే సంబరపడకుండా తెచ్చుకునేది వాళ్ళు. మా ఇసురు కలిసి జర పెద్దగా ఉన్నది. మా మనదే మా అక్క వంట పోయింది. అది ఎసొంటి వాళ్ళు వచ్చి చిన్నగున్నది మంచిగున్నదని ఇన్నే ఎందుకు దానికి వచ్చేది మా ఇంటికి. ఇక ఒక్కొక్కళ్ళే పెద్ద పెద్దగా ఇసురుతూ ముగ్గురు పట్టి తిప్పేది. మాది ఏంది ఇద్దరం పట్టి తిప్పుకునేది, నేను పట్టేది మా అవ్వ. ఇట్లా మంచిగా అలకగా తిరిగేది.
ఇక్కడ పోసుకొని వచ్చేది. ఒడి కట్టిరు నాకు పెళ్ళైనప్పుడు దొరవారి ఇంట్లో పప్పు చేయలేను. పప్పు చేస్తే మరి తలసోడు తలసోడు పోసుకొచ్చేది ఒళ్ళే. పోసుకొని బంగ్లా మీద ఎక్కితే మళ్ళీ ఆడ పోసుకొని మళ్ళీ కిందికి వచ్చి దొరసాని పరం పెట్టేది. ఇటువంటి పరం లోపల పరం పెడితే ఆ పరం తెచ్చుకొని చిగురు వేసుకొని ఉల్లిగడ్డ కోసుకొని దప్పడంలో చేసుకొని ఇంకా పద్దెనిమిది పిండిలో పోసుకొని పోసుకొని తింటే కమ్మగా ఉండేది కడకల. ఇక ఇప్పుడు అట్లా చేస్తారా? ఇప్పుడు పెసరపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు ఇట్లా చేస్తారు. పోయినాం దొరవరు పోయినాం పెసలు కందులు తీసురా, పెసాలు తీసురా, బొబ్బర్లు తీసురా. అనుములు కూడా పప్పు చేసుకుంటాం దొరలు. అనుములు విసిరినాం కుంచెలు కుంచెలు విసిరి పోటు చెరిగి పసుపు నూనె కలిపి డబ్బకెత్తినాక మళ్ళీ నెల రోజులకు మళ్ళీ పదిహేను రోజులకు మళ్ళీ పోటు పెట్టాలని రమ్మంది. ఇక నాన్న జీతంలో కదా ఆడవాళ్ళ రమ్మానంటే పప్పు పెరగాలంటే మళ్ళీ పోయేది. మళ్ళీ ఎనిమిది మంది పోయి పప్పు ఆ పప్పు ఈ పప్పు పోటు పెట్టి ఇద్దరం దంచేది, ఇద్దరం పోటు పెట్టేది, ఇద్దరము చెరిగేది. చెరిగితే ఆ మెల్ల పరం మాకు ఇక గిలాసులు గిలాసులు సన్న పరం, గిలాసులు గిలాసులు దొడ్డు పరం, ఇక ఇంత పెట్టేది దొరసాని. నాకు తెచ్చుకుందాం ఒక ఐదు కిలో ఏమన్నా పప్పు తెచ్చుకున్నాం, వేసుకున్నాం, గడక పోసుకున్నాం. అవారు విసిరేది అన్ని పనులు అయిపోయినాయి, వేసుకుంటాను. అప్పుడు ఏంది సొరసగం పెసరకాయ అయితే సొరసగం, ఈ డబ్బులు అయితే వాళ్ళకో డబ్బా మనకో డబ్బా. మళ్ళా పెసర్లు తెచ్చుకొని నలుసుకొని ఆయన చెరుక్కొని ఉప్పు వేసి ఎసరు పెట్టి కుండలు ఎసరు పెట్టి ఉప్పు వేసుకొని నపురు గిన్నె అయితే గిన్నె పెట్టుకొని నపురు మా అత్త గిన్నెలలో పోతే బుక్కి నీళ్ళు అయి పండేది. ఏరపోతే మరి బువ్వ ఎక్కడిది పోలే ఉన్నాయి పెసర గుడాలు, మొక్కజొన్న గుడాలు. మరి పద్దొన్నలు వేస్తే గిద గింత కంకేసేది, దప్పడి దప్పడి వేసేది. అవి తెచ్చి కొట్టుకున్నాం. కొట్టుకొని ఎండ పోసుకున్నాం. ఎండ పోసుకొని నాలుగు కంకులేమో ఊసబియ్యం చేసుకునేది. ఇట్లా మంట పెట్టి మంటలు వేసేది. కొంత కొన్ని అట్లా చేసేది, కొన్ని ఏమో వేయించుకునేది. వేయించుకొని బుక్కి నీళ్ళు తాగేది. ఆఖరికి అంతే. బువ్వ ఎక్కడిది? చిగురు లేను తొక్కు నూర, చిగురు తొక్కు నూరుకుంటాం. తెల్లపుండు కూర అది ఇప్పుడు తింటా దాన్ని అది తినరు. గింత పెసరపప్పు, గింత చక్కెర, లేకపోతే గింత బెల్లం గుడ్డపేగు దూరుకొని మిల్ల కట్టుకొని బొడ్లు చెప్పుకొని పని పోయినాక అటు ఇటు పని చేస్తా అంటే ఆకలి అయితే అవి బుక్కి మంచినీళ్ళు తాగి ఇంటికి వచ్చాం. సద్దులు ఎక్కడి సద్దులు లేదు, గిద్దు లేదు. వచ్చే వరకు డెబ్బై జొన్నలు పెట్టేది మా అత్త. ఆ రవ్వ చేసి ఆ డెబ్బై జొన్నలు విసిరి ఆ వెళ్ళిన పిండి గిన్నె పెట్టించేది. గిన్నె పెట్టిన వాళ్ళ తిని నీళ్ళు తాగుతాం, ఓసారి తిని నీళ్ళు తాగుతాం, లేకపోతే గడక వేసుకొని ఉప్పు వేసుకొని తాగుకొని కూడా ఏం లేదు. కూర ఎక్కడిది? కూర లేదు, పువ్వు లేదు. అవన్నీ ఉన్నాయి.
ఒకటే రోట్లే ఇగో అటు.